నవరాత్రులు మనకు వస్తున్నాయి కదా, నవరాత్రులకి నవగ్రహాలకి ఏదైనా విశేషత ఉందా పరిశీలిస్తూ పోతాం విశ్వ నియమాలు విశ్వరహస్యాలను అనుసరించి. ఒకటవ రోజు సూర్యుడు అంటే శక్తి, ఆరోగ్యానికి సంబంధించింది, మన హృదయానికి జీవనకాంతికి ఆధారమవుతుంది. రెండవ రోజు చంద్రుడు అంటే మన మనస్సులో కలిగే భావాలు, మానసిక స్థిరత్వం మనలో ఏర్పడుతుంది. అదే మరి మూడవ రోజు ఏం జరుగుతుందో మనం పరిశీలనగా చూద్దాం. మూడవ రోజు కుజుడు అంటే ధైర్యము, రక్తము అంటే శక్తి సాహసాలు మనలో పెరుగుతాయి మూడవ రోజు. నాలుగో రోజు బుధుడు అనుగ్రహం, నవగ్రహంలో బుధుడి అనుగ్రహం కలుగుతుంది. అంటే మెదడు, మాటలు, కమ్యూనికేషన్, చైతన్యం అంటే మేధస్సు బాగా పెరుగుతుంది ఆ రోజు. ఐదవ రోజు గురుశక్తి మనకేస్తుంది, అంటే ఆధ్యాత్మికత, జ్ఞానము మనలో ఎక్కువ వస్తుంది. అంటే ఈ దేహము, మనస్సు, ఆత్మ మూడు అనుసంధానం అవుతాయి. దేహము, మనస్సు, ఆత్మ మూడు అనుసంధానం అవుతాయి. ఆరవ రోజు శుక్రుడు అంటారు, అంటే సౌందర్యము, ప్రేమ, సృష్టి శక్తి కలిగింది అని అర్థం. అంటే మన శరీరము అన్ని ధాతువులకు మంచిగా సృజనాత్మక శక్తిని పెంచడానికి, సహకరించడానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఏడవ రోజు అంటే శని, అంటే క్రమశిక్షణ, కర్మ ఫలితాన్ని అనుభవించగలిగే రోజు. అంటే ఏంది, ఎముకలు చెప్తుంటాను కదా, ఎంట్రుకలు, బొక్కలు, గోళ్ళు అని, నాడులు, జీవన పాఠాలు మొదలైన వాటిలో మార్పు జరుగుతుంది. ఎనిమిదవ రోజు రాహు, అంతర్లోకంలో కలిగిన శక్తులన్నీ మనము పొందగలుగుతాం. అది మనసులో గోప్యంగా కొన్ని భయాలు, మోసాలు, నమ్మకాలు, విశ్వాసాలు అన్నీ ఉంటాయి కదా, అన్నీ పోగొట్టుకునే రోజు ఎనిమిదవ రోజు. తొమ్మిదవ రోజు కేతువు అంటే మోక్షానికి సంబంధించినటువంటి రోజు. ఆధ్యాత్మిక జాగృతి, మనం అన్ని బంధాల నుంచి విముక్తి అయిపోయి పరమపదం చేరుకోవడానికి. కాబట్టే ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక రకమైన జపాలు, తపాలు, పూజలు, మెడిటేషను మీకు తోచింది చేయొచ్చు అనేది శాస్త్రం చెబుతుంది. విశ్వ నియమాలను అనుసరించి విశ్వరహస్యము ఇదే. నవరాత్రుల్లో 9 రోజుల్లో 9 రోజుల రహస్యం.